రాజన్న దర్శనం విషయంలో ప్రభుత్వం తీసుకున్న విషయం హర్షణీయమని దీనికి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి అన్నారు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలోనే భక్తులకు దర్శనం కల్పించాలని తమ ఆలోచన ప్రభుత్వానికి అర్థమైందని అన్నారు మంగళవారం రాజన్న ఆలయం ముందు ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ రాజన్న గుడి అభివృద్ధికి వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్ సూచనలు సలహాలతో వేములవాడ రాజన్న ఆలయ ప్రాంగణంలో భక్తులకు దర్శనానికి అవకాశం కల్పిస్తామని ప్రకటన రావడం పట్ల హర్ష వ్యక్తం చేస్తున్నట్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలోని పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఎర్రం మహేష్ సంటి మహేష్ తో పాటుగా నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు గత వారం రోజుల నుండి పునర్నిర్మాణంలో భాగంగా వేములవాడ రాజన్న ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయంలో ఉండే అర్జిత సేవలను కానీ కోడ మొక్కలను కానీ ఆకుపూజలను కానీ భక్తుల సౌకర్యార్థం భీమన్న ఆలయంకు షిఫ్ట్ అయితే సంచుక వెలువడిందో ఈఓ ఆఫీస్ నుండి అప్పటి నుండి భారతీయ జనతా పార్టీ ఒక వారి యొక్క పార్టీ విధానం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మన భక్తుల యొక్క నమ్మకాన్ని బొమ్ము చేయకుండా ఏదైతే అర్జిత సేవలు కానీ దర్శనాలు కానీ రాజన్న ఆలయ ప్రాంగణంలోనే ఇవ్వాలని చెప్పి ఆందోళన స్టార్ట్ చేసినాం ఆ ఆందోళనను అర్థం చేసుకున్న ప్రభుత్వం అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యొక్క సూచనల సలహాల మేరకు ఈరోజు ఏదైతే ఇక్కడ రాజన్న ఆలయంలో అర్జిత సేవలను కానీ ఆకుపూజలు లేకపోతే అన్న పూజను కానీ కూడ మొక్కలను కానీ ఇక్కడనే కొనసాగిస్తామని నిన్నటి రోజున ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ద్వారా ఏదైతే ఒక సర్క్యులర్ను పాస్ చేసిర్రో దానికి గాను భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది అభివృద్ధికి ఎప్పుడు గాను భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు రాజన్న ఆలయ అభివృద్ధి జరగాల్సిందే భక్తుల మనోభావాలను దెబ్బ తినకుండా హిందువుల మనోభావాలు దెబ్బ తినకుండా అభివృద్ధి జరగాల్సిందే పాపం స్థానికంగా ఉన్న కొందరి కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మా ఆలోచన ఏందనేది అర్థం కాలేదు కానీ ప్రభుత్వం అర్థం చేసుకున్నది కనుక ఈ రోజు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రానున్న రోజుల్లో కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ఆలయ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది అభివృద్ధిని కాంక్షిస్తుంది భారత్ మతకి మరి దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయ అభివృద్ధికి మేము వ్యతిరేకంగా సహకరిస్తూనే మా ఎజెండా బీజేపీ ఎజెండా మన పార్లమెంట్ సభ్యులు గవర్నర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి నేతృత్వంలో ఏదైతే పోరాటం కొనసాగించినమో మొదటి వరకు కూడా దాన్ని ప్రభుత్వం జరిగి ఇక్కడ ప్రజల బాధలను భక్తుల మనోభావాలను అందులో ఉంచుకొని నిన్నటి రోజున కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆదేశాలతో అలాగే ప్రభుత్వ సహకారంతో ఏదైతే జీవో విడుదలైందో దాన్ని మేము స్వాగతిస్తూ అర్చిస్తూ మరి ముందున్న సమ్మక్క సారక్క జాతరకు అలాగే శివరాత్రి దాకా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడే మేములో కూడా రాజన్న పరిచర్లో దర్శనాలు కొనసాగించడం మేము స్వాగతిస్తూ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ పోరాటంలో మా వెనుకలో ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకు భక్తులకు పట్టణ ప్రజలకు కూడా కృతజ్ఞత తెలియదు భారత మాట